సమాజ హితం కోసం పనిచేసిన మహనీయుల చరిత్రను సినిమాలుగా తీసి యువతకు స్ఫూర్తి నింపేలా ఉండాలని మంత్రి సత్యకుమార్ అన్నారు. దొంగలు, స్మగ్లర్లు, గ్యాంగ్స్టర్లను హీరోలుగా చిత్రీకరించడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదన్నారు. సమాజంపై దుష్ప్రభావం చూపించే అవకాశం ఉందన్నారు. నాలుగు దశాబ్దాలుగా బ్యాంకింగ్ రంగంలో విస్తృత సేవలందించి నలభై రెండు వేల మందికి బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగ ఉపాధి కలిగేలా చేసిన గురు రాఘవేంద్ర విద్యా సంస్థ నిర్వాహకుల సేవలను మంత్రి సత్యకుమార్ కొనియాడారు. నంద్యాలలో జరిగిన ఆ సంస్థ వార్షికోత్సవ సభలో పాల్గొని విద్యార్థులకు జ్ఞాపికలు అందజేశారు. Viksit Bharat twenty forty seven నాటికి ఆంధ్రప్రదేశ్ కూడా భాగస్వామి అవుతుందని మంత్రి సత్యకుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు.
అంటే చాలా పాపులర్. ఎవరి మీద తీస్తారా బయోపిక్లు అంటే వీరప్పన్ మీద తీస్తారు, బందిపోటు పూలన్ దేవి మీద చూస్తారు, లేకపోతే కేజీఎఫ్లోనో లేకపోతే ఇలాంటి సినిమాల మీద బయోపిక్లు తీస్తుంటారు. కానీ వారి జీవితాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి, వాళ్ళు ఏం సాధించారని మనం నేర్చుకోవాలి, వాళ్ళలాగా మారాలి మన పిల్లలు కూడా. అటువంటి బయోపిక్లు వ్యాపార పరంగా ఉండొచ్చు, వాళ్ళకు లాభాలు ఆర్జించి పెట్టచ్చు సినిమా వాళ్ళకి, కానీ సమాజానికి అది ఏ విధంగా కూడా ఉపయోగపడదు.